కథా కాలక్షేపం నుంచి అసమర్థుడు పార్ట్ త్రీని అందిస్తున్నాం. కానీ ఈ మాటలేవి శాంత తలకి ఎక్కేవి కావు. అతని గుండెల్లో తలదాచుకుంటూ ఏమోనండి, ఆ హక్కులు అధికారాలు నాకు తెలియవు. నేను మీ మెడలో గుదిబండలా అయ్యానని మీరు అనుకుంటే చచ్చిపోయినట్టే లెక్క అనేది. గోపాలం ఆప్యాయంగా శాంత బుగ్గలు నిమిరేవాడు. కాదు శాంతా! నువ్వు సరిగ్గా ఆలోచిస్తే నేనే నీ మెడకు గుదిబండలా అయినట్టు తెలుసుకుంటావు. చీచీ, నేను అలా అనుకుంటానా? అసలు ఏ ఆడపిల్లైనా భర్తని గుదిబండగా భావిస్తుందా ఎక్కడైనా? ఏమో, నాలాంటి అసమర్థుడైతే ఎందుకు అనుకోకూడదు? మాటి మాటికి ఆ మాట అంటారేమిటి? శాంత కోపంగా చూసింది. తప్పేముంది శాంతా! సాటి మనుషులంతా అనే మాట నేను అంటున్నాను, గోపాలం సీరియస్గా అన్నాడు. ఆ విధంగా ఆ దారిద్ర్యంలోనే ఒకరికొకరు ధైర్యం చెప్పుకుంటూ, సానుభూతి చూపించుకుంటూ ఇద్దరూ కొన్ని క్షణాలైనా ఆనందంగా గడుపుతూ ఆ తృప్తితో బతకడానికి ప్రయత్నించసాగారు. కష్టాలు కలకాలం ఉండవు. నవ్విన నాపచేను పండక మానదు. ఎప్పటికైనా మనం కూడా అందరిలా బతకక మానము అని శాంతకి దృఢమైన నమ్మకం. కానీ ఆ నమ్మకం గోపాలానికి లేదు. ఈ రోజుల్లో మనిషి మనిషిగా బతకాలంటే ఏవేవి కావాలో అవి తనకెప్పటికీ దొరకవని గాఢ విశ్వాసం. ఆదివారం ఉదయం శాంత తహసీల్దార్ గారి ఇంటికి వెళ్ళింది. పిల్లలకు అన్నం తినిపించి గోపాలం కూర్చున్నాడు. రెండు మూడు రోజుల నుంచి అతని మనసులో మరీ తీవ్రమైన మదన మొదలైంది. ఈ విధంగా ఉద్యోగాల కోసం చూస్తూ పోవడం కేవలం స్వాతివాన కోసం చూసినట్టే ఉంటుంది. ఏదైనా చెయ్యాలి, ఇంకేదైనా సరే. కానీ ఇంకా ఏది అన్నదే అతను నిర్ణయించుకోలేకుండా ఉన్నాడు. టైలరింగ్ షాపు పెట్టడమా, లేక ఇంకెక్కడికైనా వెళ్ళిపోయి లాండ్రీ ఓపెన్ చేయటమా? ఈ పస్తులు, ఈ దారిద్ర్యం, ముఖ్యంగా భార్య కష్టపడి తెస్తుంటే కూర్చొని తింటున్నాడు అనే ఆరోపణ, వీటి నుండి తప్పించుకోకపోతే ఊపిరాడనట్టుగా ఉంది. ఇరుగు పొరుగు అతను నడుస్తుంటే వెనక నుంచి గుసగుసలాడటం, ఎదురుగా వస్తుంటే చటుక్కున మాటలు ఆపివేయటం, ఇవన్నీ అతన్ని కనకనలాడే నిప్పుల మధ్య తోసినట్టుగా ఉన్నాయి. కిటికీ దగ్గర పరధ్యానంగా ఆలోచిస్తూ కూర్చున్న గోపాలం గుమ్మం వైపు ఈన్లే తాతయ్య అన్న రాధా కంఠస్వరం విని ఉలిక్కిపడ్డాడు. అతని కళ్ళు గుమ్మం వైపు తిరిగేసరికి రాధ రాధ చెయ్యి పట్టుకొని మామగారు లోపలికి వచ్చారు. గోపాలం లేచి నిలబడ్డాడు. ఒక్క క్షణం అతనికి ఆయనతో ఎలా మాట్లాడాలో, ఎలా మర్యాద చెయ్యాలో తోచలేదు. ఆయన చేత్తో పుస్తకంతో కిటికీ దగ్గర కుర్చీలో కూర్చొని లేచిన అల్లుణ్ణి ఒక్కసారి నఖశిఖ పర్యంతం చూశాడు. ఆ చూపులకి చిత్రమైన శక్తి ఉంది. గోపాలం ముడుచుకుపోయినట్టు అయ్యాడు.
అమ్మ ఎక్కడా అన్నాడు. గోపాలం గతుక్కుమన్నాడు. గోపాలం చెప్పటానికి తటపటాయిస్తున్న సమాధానం రాధ చెప్పేసింది. తహసీల్దార్ గారింటికి వంట చేయడానికి వెళ్ళిందని చెప్పానుగా తాతయ్య. గోపాలం మామగారు తీక్షణంగా, అసహ్యంగా, నిరసనగా అల్లుడి వైపు చూశాడు. నువ్వు కూర్చో తాతయ్య, నేను అమ్మని పిలుచుకు వస్తాను అంది రాధ పరిగెత్తబోతూ. రాధ ఉరిమినట్టు పిలిచాడు గోపాలం. రాధ ఆగిపోయింది. బిక్కమొహంతో తండ్రి వైపు చూసింది. నోరు మూసుకొని అవతలికి వెళ్ళు కసిరాడు. మామగారు కల్పించుకున్నారు. ఊ, చిన్నపిల్ల మీదనా నీ ప్రతాపం అంతా? రాధా వెళ్ళు, వెళ్ళి అమ్మని తీసుకురా. రా రాధ వెళ్ళాలో మానాలో తెలియనట్టు ఆగిపోయింది. ఇంతలో శాంతే సమస్యని తీర్చేస్తున్నట్టు లోపలికి వచ్చింది. లోపలికి అడుగుపెట్టిన శాంత తండ్రిని చూడగానే ఒక్క క్షణం ఆశ్చర్యపోయి ఆగిపోయింది. తండ్రి కూతురు ఒకళ్ళని ఒకళ్ళు చూసుకున్నారు. శాంత చేతిలో గిన్నెలున్నాయి. తహసీల్దార్ గారు గోపాలానికి శాంతకి ఒక పూట అన్నం ఇస్తారు. శాంత అక్కడ తినదు. ఇంటికి తీసుకువచ్చి అందులో కూరంతా పిల్లలకి తీసిపెట్టి ఏ పచ్చడో వేసుకుని తను తినేస్తుంది. శాంత కళ్ళు రెపరెపలాడినాయి. తండ్రి పక్క నుంచి వెళ్ళి గిన్నెలు లోపల పెట్టి వచ్చింది. ఎప్పుడు వచ్చారు నాన్న అంది అడగలేక అడుగుతూ. ఆయన ఆ మాట వినిపించుకోనట్టే అన్నాడు. ఊ, చివరికి నువ్వు చేస్తున్న నిర్వాకం ఇదనమాట. ఇలాంటి పని చేయడానికి నీకు బుద్ధి ఎలా లేకపోయింది? చేయించడానికి నీ మొగుడికి సిగ్గెలా లేకపోయింది? చుర్రుమంటూ అడిగాడాయన. గోపాలం ముఖం ఎర్రబడింది. శాంత భయంగా భర్త వైపు చూసింది. ఆయన గొంతు చిన్నదేం కాదు. అందులో ఆ ఆవరణంలో పది కాపురాలు ఉన్న స్థలం అది. నా కడుపున పుట్టి ఇలాంటి అప్రతిష్టపు పని చేస్తావా? ఈ మాత్రం దానికైనా ఇంట్లోంచి వచ్చేశావు? అల్లుడి వైపు తిరిగి అన్నాడు. భేష్, ఇందుకేనన్నమాట ఉద్యోగం దొరికిందని అబద్ధమాడి దాన్ని ఇంట్లోంచి తీసుకొచ్చావు. ఈరోజు భార్యని వంట చేయడానికి పంపావు. రేపు పిల్లల్ని అడుక్కు తినటానికి పంపుతావు. నీలాంటి చేతకాని చవటకి భార్యా పిల్లలు అవ్వటం వాళ్ళ కర్మ. నీలాంటి దౌర్భాగ్యుడికి పిల్లనివ్వడం నా రాత అంటూ శాంత వైపు తిరిగి, ఇప్పటికి చేసిన ఈ నిర్వాకం చాలు, నడు ఇంటికి అన్నాడు. రెండు రోజుల క్రితం తహసీల్దార్ గారి దూర బంధువైన ఒక ఆయన వాళ్ళింటికి వచ్చి అక్కడ వంట చేస్తున్న శాంతాన్ని చూసి నిశ్చేష్టుడై వెంటనే వెళ్ళి ఆయనకి ఈ వార్త వినిపించాడు. అప్పటి నుంచి ఆయనకి ఒంటికి కారం రాసుకున్నట్టు అయింది.
సరాసరి బయలుదేరి వచ్చాడు. గేటు బయట ఆడుకుంటున్న రాధ బయట నిలబడే తాతగారికి ఇంటి విషయాలన్నీ చెప్పేసింది. ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు పరువు ప్రతిష్టలకి ప్రాణాలు అర్పించిన వంశం ఆయనది. ఫలానా వారి అమ్మాయి వంటలు చేసుకుని బతుకుతుంది అని అందరూ చెప్పుకుంటున్నారని తెలియగానే ఆయనకి గంగవెర్రులు ఎత్తింది. ఆ కోపం ఈ కోపం అంతా అల్లుడి మీద విరుచుకుపడింది. అందుకే తన మనసులో అతని పట్ల ఉన్న అసహ్యం బయట పెట్టడానికి ఆయన వెనుదీయలేదు. గోపాలాన్ని అనటానికి సమయానికి సరైన మాటలు చాలటం లేదు అనిపించింది ఇంకా. శాంత కళ్ళనీళ్లు నిగ్రహించుకోవటానికి విశ్వ ప్రయత్నం చేస్తుంది. గోపాలం కంఠం పెగులుతూ ఉన్నట్టుగా మాటలు వచ్చాయి. శాంతా! విన్నావుగా! ఇప్పటికైనా నీ దురదృష్టం తెలుసుకో. నువ్వు వెళ్ళటానికి నాకేం అభ్యంతరం లేదు. నాలాంటి అప్రయోజకుడికి భార్యగా ఉండి ఈ బాధలు పడే కంటే సమర్థుడైన మీ నాన్న దగ్గర ఉండటమే మంచిది. శాంత క్రిందికి చూస్తూ నిలబడింది. ఇంతలో బాబు కూడా బయట నుంచి వచ్చాడు. తాతగారిని చూడగానే చంక ఎక్కాడు. శాంత తండ్రి మనవడిని ఎత్తుకొని రాధా చెయ్యి పట్టుకొని కూతురి వైపు చూస్తూ అన్నాడు. బట్టలు సర్దుకో, నేను వెళ్ళి రిక్షా తీసుకొస్తాను. మీ అమ్మకి నీ ఈ అదృష్టం తెలియదు. తెలిస్తే ఈసరికి మంచం పట్టి ఉండేది. చీచీ త్రాష్టుడు. నిన్ను పంపిస్తే ఇంకా బాధ్యత తెలిసి వస్తుందని అపోహపడ్డాను. హాయిగా నీ చేత చాకిరీ చేయించి తింటూ కూర్చుంటాడని అనుకోలేదు. ఆయన అరుస్తూ బయటికి వెళ్ళాడు. పిల్లలు కూడా ఆయన వెంట వెళ్ళారు. ఊ బట్టలు సర్దుకో అన్నాడు గోపాలం హెచ్చరిస్తున్నట్టుగా. నేను వెళ్ళను. ఇక్కడ్నుంచి నా కంఠంలో ప్రాణం ఉండగా ఎక్కడికి వెళ్ళను. వెళితే అందరి ఆడపిల్లల్లా భర్తతో పాటు గౌరవంగా వెళతాను. మీరే చెప్పారుగా, నా మెడలో మీరు తాళి కట్టారు కాబట్టి మీతో ఉండే హక్కు ఉందని. దయ ఉంచి నన్ను వెళ్ళమని అడ అనకండి. ఎంతో కష్టం మీద ఈ మాటలు అన్న శాంత ఆ పైన ఏడుపును ఆపుకోలేనట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. గో గోపాలం చిత్తరువులా నిలబడ్డాడు. శాంతకి తన పట్ల విరక్తి కలిగించాలంటే తను కఠినత్వం తెచ్చి పెట్టుకోవాలి. కనీసం అది కూడా చెయ్యలేని తన బలహీనతకి తన మీద తనకి అసహ్యం వేసింది. పది నిమిషాల్లో ఆయన ఆటో రిక్షా తీసుకొచ్చాడు. శాంత రానని స్పష్టంగా చెప్పింది. ఆయన మండిపడ్డాడు. నీ కర్మ నువ్వు అనుభవించు. పిల్లల్ని మాత్రం ఈ నీచపు పనులు నేను చూడనివ్వను. నువ్వు వస్తే వాళ్ళకి కనీసం తల్లి అయినా ఉంటుంది. రానంటావా పో. ఆ తల్లి కూడా లేదనుకుంటాను. పిల్లలు కావాలనుకుంటే రా. ఆయన పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయాడు.
చిత్రంగా పిల్లలు కూడా తాతగారితో వెళ్ళటానికి ఉబలాటపడ్డారు. ఇంటికి వెళ్ళిపోతున్నాము అంటే వాళ్ళకి సంతోషంగా అనిపించింది. గోపాలానికి వాళ్ళని కసిరి ఇవతలికి తీసుకువచ్చే ధైర్యం లేకపోయింది. ఆ రాత్రి శాంత, గోపాలం ఇద్దరూ నిద్రపోలేదు. శాంత మరునాడు వంట చేయడానికి వెళ్ళింది. ఇరుగు పొరుగు రాత్రి జరిగిన గొడవ విన్నట్టున్నారు. గోపాలం వెడుతుంటే కుతూహలంగా ఆసక్తిగా చూడసాగారు. పక్కింటి వదినగారు, ఎదురింటి పిన్నిగారు శాంతాని పిల్లలు ఎక్కడికి వెళ్లారని ఏమీ తెలియనట్లు అడిగారట. తండ్రి తీసుకువెళ్ళాడని శాంత చెప్పిందంట. రెండు రోజులు గడిచాయి. తహసీల్దారు గారి భార్య పురిటికి వెళ్ళింది. ఉన్నది ఆయన ఒక్కడే. శాంతకి అట్టే పని కూడా లేదు. త్వరగానే ఇంటికి వచ్చేసేది. రెండు రోజులు లేని హుషారు తెచ్చిపెట్టుకున్న శాంతకి పిల్లలు లేని లోటు బలవంతంగా భరిస్తున్నట్టు వాడిపోయిన ఆ ముఖమే చెప్తుంది. అక్కడికి గోపాలం అనునయంగా శాంతాని వెళ్ళి పిల్లల్ని తీసుకురమ్మని, కనీసం చూసైనా రమ్మని చెప్పాడు. శాంత వినలేదు. ఊహు, మీకు ఉద్యోగం దొరికితే కాని నేను ఆ ఇంట్లో అడుగు పెట్టను. నాన్నకి కన్నబిడ్డ కష్టపడుతుందన్న బాధ కంటే ఆయన పరువు పోయిందన్న వ్యధే ఎక్కువగా ఉంది. మనము నిలుపుకోవాల్సింది బంధుత్వం కాదు, ఆయన పరువు. గోపాలానికి అర్థమైంది. శాంత శాంత తనకి ఉద్యోగం దొరికితేనే గాని ఇక్కడి నుంచి వెళ్ళదు. అక్కడ పిల్లలు ఏం బెంగపడుతున్నారో. ఆ రోజు సరదాపడి వెళ్ళారు కానీ ఆ తర్వాత తల్లి కోసం మారాం చేయకుండా ఉంటారా? చేస్తేనే తను, శాంత, పిల్లలు ఆ దారిద్ర్యంలోనే ఒక రకమైన హాయిని, శాంతిని అనుభవించారు. రాక్షసుడిలా వచ్చిన మామగారు తన పరువు ప్రతిష్టల పేరుతో ఆ శాంతిని నాశనం చేశాడు. ఆ రోజు ఆయన రగిల్చిన అవమానపు అగ్ని గోపాలం గుండెల్లో ఇంకా మండుతూనే ఉంది. గోపాలం తలుపులు తెరిచి వచ్చి ఇంట్లో కూర్చున్నాడు. ఆలోచనల వేడి, సున్నపు ఘాటు కలిసి అతని తలని పగలగొడుతున్నాయన్నంత తీవ్రంగా నొప్పిని తెప్పించాయి. తల వంచుకుని కూర్చున్నాడతను. ఈరోజు శాంతకి జీతం వస్తుంది. రేపు వెళ్ళి పిల్లల్ని తీసుకురమ్మనమని చెప్పాలి. లేకపోతే తనే వెళ్తాడు. తన పిల్లలు దొంగలవని, అడుక్కు తినని, కూనీలు చెయ్యని, తన దగ్గరే ఉంటారు. గోపాలానికి ఈ మధ్య రెండు మూడు రోజుల నుంచి ప్రతి చిన్న విషయానికి ఊరికనే ఆవేశం పొంగులా వస్తుంది. ఎంత సహనంతో బలవంతాన అదిమిపెట్టినా ఆ ఆవేశం ఏ కాస్త చిన్న కారణం దొరికినా దెబ్బతిన్న పాములా బుస్సున పైకి లేస్తుంది.
తల వంచుకొని శాంత రాక కోసం ఎదురు చూస్తూ ఆలోచిస్తున్న గోపాలం తలుపు చప్పుడవడంతో తలెత్తి చూశాడు. శాంత గాలి దుమారంలా లోపలికి వచ్చి చటుక్కున తలుపులు వెనక మూసింది. శాంత! గోపాలం దిగ్గున లేచి నిలబడ్డాడు. అతని కళ్ళు పత్తికాయల్లా అయినాయి. కారణం శాంత చిగురుటాకులా కంపించిపోతుంది. జాకెటు చిరిగి ఉంది. తల రేగి ఉంది. కళ్ళు వేటగాడిని చూసిన లేడికూనలా బెదిరిపోతున్నాయి. ఏవండీ? మంచంలో బిగుసుకుపోయిన కంఠంలా ఆర్తనాదంలా పిలిచింది. గోపాలం ఒక్క అంగలో శాంత దగ్గరికి వచ్చాడు. శాంత అతని గుండెల్లో ఇమిడిపోయింది. ఏమిటిది శాంతా? ఏమైంది? అప్పటికి అతని గుండెల్లో సప్తసముద్రాలు ఘోషిస్తున్నాయి. జరగకూడనిదేదో జరిగిందని అనిపిస్తుంది. శాంత వెంటనే ఏమీ చెప్పలేకపోయింది. తీవ్రంగా భయపడిపోయినట్టు వెన్నెముక మాటిమాటికి జలదరించసాగింది. గోపాలం అరచేత్తో శాంత వెన్నుమీద రాశాడు. కొద్దిసేపటి తర్వాత భయం కాస్త తగ్గాక శాంత చెప్పుకోలేక చెప్పింది. ఏవండీ! ఆయనేనండి తహసీల్దారు. తండ్రిలాంటివాడు అనుకున్నా. అంత పెద్దవాడి మనసులో ఇంత దుర్బుద్ధి ఉందనుకోలేదండి. ఎప్పుడూ అమ్మా తల్లి అని పిలిచేవాడు. ఆయన భార్య ఉండగా కన్నెత్తి చూసేవాడు కూడా కాదు. ఈరోజు ఈరోజు సాయంత్రం భోజనానికి ఎవరో వస్తారని చెప్పి ఉండ ఉండమంటే నిజమే అనుకున్నాను. తర్వాత తర్వాత గోపాలం శాంత నోరు మూసేశాడు. చాలు శాంత, చాలు, ఇంకేం చెప్పకు అన్నాడు. శాంత కొద్దిసేపైన తర్వాత ఏడుస్తూ అంది, ఈరోజు ఏమీ జరగకుండా ఇలా బయటపడతాననుకోలేదు. నాకెంత భయం వేసిందని. ఏదైనా అయి ఉంటే నేను బతకగలిగేదాన్నా? శాంత శరీరం జలదరించింది. కొద్దిసేపైన తర్వాత గోపాలం శాంతని లేచి బట్టలు మార్చుకుని జడ వేసుకోమని కోరాడు. శాంత తిరిగి వచ్చేసరికి గోపాలం అక్కడ లేడు. గోపాలంలో చాలా రోజుల నుంచి బిగపట్టుకుంటున్న ఆవేశం, అభిమానం, రోషం, ఉద్రేకం ఒక్కసారిగా గొలుసులు తెంపుకున్నాయి. అతని మనసు క్రూరమృగాలు పరిగెత్తుతున్న అడవిలా తయా అయింది. యుక్తాయుక్త విచక్షణా జ్ఞానం నశించింది. శాంత మీద జరిగిన అత్యాచారం వినగానే అతని సహనం నామరూపాలు లేకుండా ఎగిరిపోయింది. దెబ్బతిన్న సింహం దెబ్బ కొట్టిన వాడి మీదికి ఉరుకుతున్నంత వేగంగా అతను తహసీల్దార్ గారింటికి వెళ్ళి తలుపు తట్టాడు. ఆయన్ని గోపాలం ఎరుగును. దూరం నుంచి రెండు మూడు సార్లు చూశాడు. ఆయనే వచ్చి తలుపు స్వయంగా తీశాడు. ఎదురుగా మాసిన బట్టలతో, పెరిగిన గడ్డంతో, చింతనిప్పుల్లా ఉన్న కళ్లతో నిలబడిన గోపాలాన్ని చూసి ఆయన ఎవరో పిచ్చివాడు అనుకున్నాడు. ఆ తర్వాత అతను శాంత భర్త అని తెలుసుకున్నాడు. తెలిసిన తర్వాత భయపడలేదు. పిచ్చివాడైతే భయపడాలి, మామూలు వాడైతే ఎందుకు, ఏమిటి అని నిర్లక్ష్యంగా గోపాలం సమాధానం చెప్పలేదు.
ఇంకొకసారి ఆయన రెట్టించబోయాడు. ఇంతలో ఆయన చెంప చెల్లుమంది. ఒక్క క్షణం కళ్ళ ముందు ఆ సమయం గిర్రున తిరిగినట్టయింది. ఆయన తనని తాను సంభాళించుకునే లోపలే గోపాలం ఆకలిగొన్న క్రూరమృగంలా ఆయన మీద కలబడ్డాడు. వయసు ఎక్కువే ఉన్నా రోజూ వ్యాయామంతో, మంచి ఆహారంతో శరీరాన్ని జాగ్రత్తగా శ్రద్ధగా కాపాడుకునే ఆయన గోపాలం యువకుడైనా ఆ ధాటికి తట్టుకుని ఎదురు కలబడ్డాడు. రెండు నిమిషాలు ఇద్దరికీ భయంకరమైన పెనుగులాట జరిగింది. ఇంతలో నౌకరు కుర్రాడు పరిగెత్తుకు వచ్చాడు. అతను కూడా ఆయనకి సహాయం రావటంతో గోపాలాన్ని క్షణంలో ఆయన జయించి తాడు తెమ్మని కాళ్ళు చేతులు కట్టేశాడు. ఆయన బుర్ర వేగంగా పనిచేసింది. ఎలాగైనా ఈ గొడవ బయటికి రాకముందు నలుగురిలో తను పరువు పోయే ప్రమాదం ఉంది. అందుకే వెంటనే పోలీసులకు ఫోను చేశాడు. వాళ్ళు వచ్చేసరికి ఇనప పెట్టి తెరిచి ఉంచాడు. కొన్ని నగలు చెల్లా చెదురు చేశాడు. పోలీసులు రాగానే గోపాలాన్ని చూపిస్తూ ఇతను తమ ఇంట్లో వంట మనిషి భర్త అని, ఆ అమ్మాయి నమ్మించి భర్త ద్వారా ఇలా ద్రోహం తలపెట్టిందని, సాటి ఆడపిల్ల కష్టంలో ఉందని, తను తన భార్య సానుభూతిగా అడిగిన దానికంటే ఎక్కువే జీతం ఇచ్చి చూసినందుకు ఇది ప్రతిఫలం అయిందని చెప్పాడు. గోపాలాన్ని ముందు నౌకరు చూశాడని, తర్వాత తను కూడా చూసి పరిగెత్తుకు వచ్చానని, ఇద్దరూ కలిసి అతన్ని బంధించామని అన్నాడు. నౌకరు కూడా యజమాని చెప్పింది అక్షరాలా నిజమని ఒత్తాసు పలికాడు. గోపాలం అరెస్ట్ అయ్యాడు. తహసీల్దార్ గారు చెప్పిన మాటల వెనక అసలు సత్యం సమాధి చేయబడింది. అందరూ నిజమేనని నమ్మారు. అందుకే గోపాలం ఉద్యోగం సద్యోగం చేసుకోకుండా ఇలా ఊరికే ఉంటున్నాడు కాబోలు అని నమ్మారు. శాంత ఆ ఇంట్లో కుతిష్టమైన మనసుతో వంటకి చేరిందని, గోపాలం దొంగతనానికి వెళ్ళి పట్టుబడ్డాడని నిర్ధారణ అయిపోయింది. శాంత జరిగిన సంగతి చెప్పాలని చేసిన ప్రయత్నం అరణ్యరోదనే అయింది. గోపాలం అరెస్ట్ అయ్యాడన్న వార్త మామగారి పరువు ప్రతిష్టలకి మరీ దెబ్బ అయింది. గోపాలానికి శిక్ష పడింది. నలుగురు ఏమైనా అనుకుంటారేమోనని శాంత తండ్రి లాయర్ని పెట్టించాడు. గోపాలానికి శిక్ష తప్పించాలని ఆయన చేసిన ప్రయత్నం వృధా అయింది. గోపాలం తన మీద ఆపాదించిన నేరం ఒప్పుకున్నాడు. గోపాలం జైలుకి వెళ్లే ముందు పది నిమిషాలు శాంతతో మాట్లాడాడు. శాంత అతన్ని చూడగానే బావురుమంది. ఎందుకండి ఇలా అబద్ధాలాడారు? గోపాలం మాట్లాడలేదు. శాంత అడిగిన దానికి సమాధానం చెప్పలేదు. వెళ్లే ముందు అన్నాడు, శాంత, నన్ను గురించి మర్చిపో. వెళ్ళే ముందు మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను జైలు నుండి విడుదల అయినా నీ దగ్గరికి తిరిగి రాను. పిల్లలకి నా గురించి చెప్పకు. జీవితంలో ఓడిపోయిన మనిషిని నేను. నా మూలంగా నువ్వు, పిల్లలు బాధపడటం నాకిష్టం లేదు. నాకు కాకపోతే నీకు సాటివారిలో కనీసం సానుభూతైనా దొరుకుతుంది. నా మూలంగా ఇంతవరకు నువ్వు సుఖపడిందేమీ లేదు. ఇంక ముందు పడతావన్న ఆశ కూడా లేదు. నన్ను మన్నించి మర్చిపో. శాంత కళ్ళు పెద్దవి చేసి చిన్నపిల్లలా చూస్తూ గోపాలం మాటలు ఆశ్చర్యంగా వింది. చివరికి తల అడ్డంగా తిప్పుతూ దృఢంగా అంది. మీరు అలా అనకండి. మీరు చెప్పే మాటలు నాకు అర్థం కావు. మీరు తిరిగి వస్తారు. నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ మనసు మంచిది. అది నన్ను అన్యాయం చేయదు. బాధ పెట్టదు. అన్ని రోజులు ఒకేలా ఉండవు. భవిష్యత్తు మీద నాకు నమ్మకం ఉంది. మీరు ప్రపంచం గురించి మర్చిపోండి. నన్ను, పిల్లల్ని మాత్రమే గుర్తు పెట్టుకోండి. గోపాలం సమాధానం చెప్పలేదు. అక్కడి నుండి కదిలి వెళ్ళిపోతుంటే చెవుల్లో శాంత మాటలు గింగురుమనసాగినాయి. మీరు తిరిగి వస్తారు. మీ మనసు మంచిది. అది నన్ను అన్యాయం చేయదు. ఎదురు చూస్తుంటాను నీ కోసం. జీవితం మీద కల, ఇచ్చని చంపేయాలని అతడు చేస్తున్న వెర్రి ప్రయత్నాన్ని ఈ మాటలు వచ్చి నిలువెల్లా ముంచి వెయ్యసాగినాయి.